నాకు నాకు కొంచెం టెక్ వీడియోస్ అంటే బాగా ఇష్టం నాకు.
అచ్చా!
I like automotive videos. సినిమాల గురించి uh, కొన్ని పాడ్కాస్ట్లు వింటాను వింటూ ఉంటాను, like the video podcasts, like movie reviews, something like that. అంటే మ- ఆ పాడ్కాస్ట్ కల్చర్ మన ఇండియాలో కొంచెం నేసెంట్ స్టేజ్లో ఉంది, ఎర్లీ స్టేజ్లో ఉంది. బట్ నాకు పాడ్కాస్ట్లు అంటే బాగా ఇష్టం నాకు ఎప్పటి నుంచో.
హ్మ్.
అండ్ యూట్యూబ్ నేను రెగ్యులర్గా చూస్తాను నేను, like you know for these tech videos, like for movies, for pop culture, like follow అవుతూ ఉంటాను.
హ్మ్.
బట్
సో బేసికల్గా రీల్స్, షార్ట్స్ కాదు మీ ఇంట్రెస్ట్.
నేను ఐ రీల్ రీల్స్ షార్ట్స్ నా పెద్ద నా ఇంట్రెస్ట్ కాదండి.
హ్మ్.
I know I know they're very important. ఇప్పుడు మన ఇంటర్వ్యూని రీల్స్ చేసి, షార్ట్స్ చేసి, అది పబ్లిసిటీ కట్ చేసి, ఇది చేసి, అది చేసి చేస్తారని నాకు తెలుసు. అది అది it's fine. It's like you know it's marketing yourself, it's marketing the film, it's all important. మనం ఏమ- ఏమంటారు, నేను I'm not a skeptic about that. నేను ఆ, మన అందరూ కాలంతో పాటు ఇవాల్వ్ అవ్వాలి అంతే. బట్ నేను సోషల్ మీడియా యాహ్!
ఒకటి ఎగ్జిస్ట్ అవుతుంది అని తెలుసుకున్నారు అంతే.
అంతే. కానీ నేను I'm not very active on social media.
ఎందుకు? There any specific reason about it?
నేను నేను అలా నేను అలా No, my my personal feeling is I I'm.